ఉన్న ఊరికే దూరమైనయే, పొద్దు వాలితే ఊరు చిక్కక ఉన్న ఊరికే దూరమైన తీగలమో బాబు, ఆనాదులమో బాబు, తీగలమో బాబు, ఆనాదులమో బాబు, తీగలమో బాబు. ఇలాగా పాండవులు ఊరువాడకి వెళ్ళి భిక్షాటము చేసేవాళ్ళట. తలా ఒక వీధికి వెళ్ళి ఆ వీధిలో వాళ్ళు సొప్పడ చేసి అన్నాన్ని ఒక ప్రక్క, కూరల్ని ఒక ప్రక్క, బియ్యాన్ని ఒక ప్రక్క, ఇలాగా ఇలా జోలలు కట్టుకొని తీసుకుని వచ్చి ఆ జోలను అలా పట్టుకుని వచ్చి వాళ్ళ తల్లి అయిన కుంతీదేవికి తీసుకొచ్చిస్తారట. కుంతీదేవి ఆ తెచ్చిన ఆహారం ఏదైతే ఉందో, ఆ బియ్యం ఏదైతే ఉందో అది కూడా వండేసి, ఆ తర్వాత కూరలు కూడా తయారు చేసి ఉన్నటువంటి భోజనం అంతా కలిపేసి ఆ భోజనాన్ని మూడు భాగాలు చేసేదట. మూడు భాగాలు మూడు భాగాలు చేసి ఒక్క భాగం భీముడికి పెట్టేదట, ఒక్క భాగం. ఇంకొక భాగం తక్కిన పిల్లలందరికీ పెట్టేదట. మరి ఇంకొక భాగం ఇంకొక భాగం ఏం చేసేది తెలుసా అండి? మనం ఒకరింటికి వెళతాం వ్యాచిస్తూ, అలాగే మన ఇంటి దగ్గరికి ఎవరైనా వస్తే మనము లేదనకుండా ఇంకొకరికి పెట్టాలి. ఇది వాళ్ళు తెలుసుకున్న. పచ్చల పెడి బాగో ఇచ్చిన పువ్వురే గుచ్చుకుంటే తెలుస్తుందిరా, మనసిచ్చుకుంటే తెలుస్తుంది. బలా బలా సరే. ఈ విధంగా వయ్యారాల వలక బోస్తూ ఆయన వెంట తిరుగుతూ రాజా నేర్వరు తాను నమ్మడిగలంగ ఋషిరాగ కొడుకులు నేర్వరు తాను నమ్మడిగలంగ ఋషిరాగ కడిగా గుడ పురోజన్ శయన ద్రోగము ద్వారా అక్కి పెట్ట కయ్యన్ జడయ్యగవానోతనో జడు.
ఇలాగా ఒక్కసారిగా ఆ యొక్క ఇంటికి అగ్గి పెట్టేశాడు. మనవాడు కూడా వెళ్ళి ఆ సొరంగం గుండా వెళ్ళిపోయాడు. దగ దగ దగమంటూ అలా ఆ ఇల్లు మొత్తం భస్మం అయిపోయింది, మొత్తం కాలిబూడిదైపోయింది. మంటలు కొంచెం తగ్గగానే ఈ సొరంగంతో వేడే పరకారుడు వాడు వచ్చి ఆ సొరంగం ఎవరికి కనపడకుండా అక్కడ ఉన్న బూడిదతో కప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మొత్తం కాలిపోయింది. అందులో పురోచనుడు, నిషాద వనిత అనే ఆమె, ఆమె పిల్లలు, ఐదు మంది కొడుకులు, మొత్తం అంతా చచ్చిపోయారు ఆ ఇంట్లో. ఈ కాశీపురంలో ఉండేవాళ్ళు లోకమంతా ఏమనుకున్నారు? పాండవులు కుంతీదేవి చనిపోయారు, ఏది లక్క ఇంట్లో చచ్చిపోయారు, కాశీపురంలో పాండవులు చచ్చిపోయారు, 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 చచ్చిపోయారు. ఒక్క విదురుడికి మాత్రమే తెలుసు పాండవులు క్షేమంగా ఉన్నారు. మిగతా ప్రపంచమంతా కూడా పాండవులు కాశీక్షేత్రంలో చచ్చిపోయారు అనే నిర్ణయం తీసుకున్నారు. దుర్యోధనుడి యొక్క ఆనందానికి అవధులే, అబ్బా ఇంకా పాండవుల పీడ పోయింది లేనేసి. కానీ భక్తులారా, పాపం పాండవులు ఆ యొక్క సొరంగం గుండా ఆ రాత్రంతా నడచి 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 నడవలే. ద్రౌపదీదేవి పాంచాల రాజతనయ, పంచ పాండవులకి పత్తిగా మారుతుంది కాబట్టి పాంచాలి అని కూడా అంటారు భక్తులారా. ఇలాగా ద్రౌపదీదేవి అగ్ని సగల యందు జన్మించింది భక్తులారా. జై సూత్రమారమణ గోవింద, అంబరీష వరద గోవింద. ఏ సప్పగా అంటా ఉండారమ్మా గోవిందాని. అమ్మా ఎవరన్నా వక్కాకేసుకుని ఏమన్నా డిస్టర్బెన్స్ గా ఉందా మీకు? అయ్యో వక్కాకేసుకున్నాం మేము గోవింద అనలేకపోతా ఉండాం అని ఎవరన్నా అనుకుంటా ఉండారా? నాకు తెలిసి ముందు పక్క ఉండే వాళ్ళు ఎవరు వేసుకోలే, ఒకవేళ వెనకుండే వాళ్ళు ఏమన్నా వేసుకుంటా ఉండారేమో వక్కాకులో. అమ్మా అట్లా వేసుకుండే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి ఒక చిన్న చిట్కా చెప్తానమ్మా నేను. వక్కాకేసుకుండే వాళ్ళకు ఏంటో తెలుసా, ఇప్పుడు నేను గోవింద అనేటప్పుడు నోట్లో ఉండే వక్కాకు, ఆ వక్కాకంతా కూడా ఇట్లా చే గోవింద అని అనండి బాగా పలుకుతాం. ఆ గోవింద అనేసిన తర్వాత ఈ వక్కాకు మళ్ళా నోట్లోకి వేసుకో. ఇంకా జీవితంలో మీకు మళ్ళా వక్కాకు జోలికి పోతేనా ఏం మాటలు అనుకుని ఏమన్నా ఉండారా ఏమి? గట్టిగా అనండి అమ్మా. ఈ రోజు అందులో శనివారం, శనివారం అనగానే మనకు గుర్తొచ్చేది ఎవరు? వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క స్మరణ మనకు ముఖ్యం ఈ శనివారం. శనివారం రోజే స్వామివారు తిరుమల క్షేత్రంలో ఆవిర్భవించారు సప్తగిరుల పైన ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారు. కాబట్టి శనివారం అంటే ఆయనకి చాలా ఇష్టం అన్నమాట. అందుచేతనే మనము వెంకటేశ్వర స్వామిని కొలుస్తూ ఉంటామన్నమాట.